పౌరసత్వ సవరణ చట్టం రద్దు చేయాలని కాంగ్రెస్, వామపక్ష పార్టీల నాయకులు డిమాండ్ చేశారు. కావలిలోని బ్రిడ్జ్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్, వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో ధర్నా చేశారు. బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం కాంగ్రెస్ కావలి ఇన్ఛార్జి చింతాల వెంకట్రావు, సిపిఎం పట్టణ కార్యదర్శి పెంచలయ్య, సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు కరవది భాస్కర్, సిపిఐ సీనియర్ నాయకులు బలిజేపల్లి వెంకటేశ్వర్లు మాట్లాడారు. రాష్ట్రంలో పాలకులు కులాల వారీగా ప్రజలను విడగొట్టాలని చూస్తుంటే కేంద్రంలో పాలకులు మతాల మధ్య చిచ్చు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో మైనారిటీలను దెబ్బకొట్టడానికి ఎన్నికల సమయంలో పౌరసత్వ సవరణ చట్టంను కుట్రపూరితంగా బీజేపీ తెచ్చిందని మండిపడ్డారు. బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలను మానుకోకపోతే గత ప్రభుత్వాలకు పట్టిన గతే పడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పట్టణ కార్యదర్శి నాగరాజు, వామపక్ష నాయకులు కె నరసింహ, పురుషోత్తం, దమ్ము దర్గాబాబు తదితరులు పాల్గొన్నారు.
మరీ ముఖ్యంగా మైనారిటీ సోదరులందరూ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఉండే పాలకులు కులాల వారీగా రాష్ట్రాన్ని విడగొట్టాలని ప్రయత్నం చేస్తుంటే, కేంద్రంలో ఉండే పాలకులు మతాల వారీగా దేశాన్ని విడగొట్టాలని ప్రయత్నం చేస్తారు. సిఏఏ చట్టాన్ని ఎంతమంది వ్యతిరేకించినా సిఏఏ చట్టాన్ని ఎంతమంది వ్యతిరేకించినా పార్లమెంట్లో వాళ్ళకున్న మూకబలంతో దీన్ని ఆమోదింపజేయటం, అదేవిధంగా ఈ రంజాన్ మాసంలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వ ఎన్నికలకు ఒకటి రెండు రోజుల ముందు, ఎన్నికల షెడ్యూల్ విడుదలకి ఒకటి లేదా రెండు రోజుల ముందు దాన్ని అమలు జరపాలనుకోవటం, మతం పేరుతోటి, మత విశ్వాసాల పేరుతోటి ఈ దేశ ప్రజల్ని వేరు వేరు చేయటమే ఈ రకమైన మతోన్మత రాజకీయాలకి బీజేపీ.
ప్రభుత్వం, బీజేపీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం కేంద్రంలో అధికారం వచ్చిన తర్వాత కులాలు మతాల మధ్యన చిచ్చు పెడుతూ పరిపాలన సాగిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం. అంతేకాదు, భారతదేశంలో పౌర సత్య సవరణ చట్టం బిల్లు తెచ్చి కులాల మధ్య చిచ్చు చిచ్చు పెట్టేటువంటి బిల్లుని సిఏఏ చట్టాన్ని అమలు చేస్తూ భారతదేశంలో కులాల మధ్య చిచ్చు పెడుతున్నటువంటి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో తీసుకొచ్చినటువంటి ఈ చట్టం ఆ రోజు ప్రజా ఉద్యమం పెద్ద ఎత్తున భారతదేశంలో వచ్చిన క్రమంలో ఆ చట్టాన్ని దాచిపెట్టి ఇప్పుడు ఎన్నికల ముందు హిందూ మైనార్టీలకు తగాదు పెట్టేటువంటి పద్ధతిలో కులాల మధ్య ఈ చట్టాన్ని అమలు చేయాలని బీజేపీ ప్రభుత్వం చూడటం చాలా దారుణమైనటువంటి విషయం.
భారతదేశ కేంద్ర మంత్రి, హోంశాఖ మినిస్టరు అమిత్ షా త్వరలోనే దేశవ్యాప్తంగా పౌరసత్వ సవరణ చట్టం అమలు కాబోతుందని చెప్పి ప్రకటన చేశాడు. ఇది అత్యంత దుర్మార్గమైనది. గతంలోనే ఉద్దేశపూర్వకంగా ఈ దేశంలో మతాల మధ్య చిచ్చు పెట్టడానికి, మైనార్టీలను దెబ్బతీయడానికి ఉద్దేశించి నిర్దేశించినటువంటి చట్టాన్ని రద్దు చేయమని పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా ఆందోళన చేశారు. ఆ ఆందోళనకు తలొగ్గినటువంటి కేంద్ర ప్రభుత్వం దాన్ని ఉపసంహరించుకున్నట్లుగా నటించి ఈరోజు ఎన్నికల టైంలో మరలా దేశవ్యాప్తంగా పౌరసత్వ సవరణ చట్టాన్ని అమలు చేస్తామని చెప్పి ప్రకటన చేసింది. మరోవైపు దేశమంతా కూడా ముస్లిమ్స్ రంజాన్ మాసంలో ఉన్నటువంటి పరిస్థితి ఒకవైపు ఉంది, ఎన్నికలు జరగబోతున్నటువంటి స్థితి మరొక వైపు ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా మళ్ళీ పౌరసత్వ సవరణ చట్టాన్ని అమలు చేస్తానని చెప్పడంలో బీజేపీకి ఉన్నటువంటి కుట్ర ఏంటంటే, రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో హిందువుల యొక్క ఓట్లని పొందడానికి హిందూ ముస్లింలు క్రిస్టియన్ల మధ్య మత తగాదాలు పెట్టి ఓట్లు పొందడానికి మాత్రమే ఈ కుట్రను పొందుతుందని మేము ఆరోపిస్తా ఉన్నాం.
సోదరి సోదరులారా, కేంద్ర ప్రభుత్వం ముంచెత్తుకోకుండా పోతా ఉన్నది, ప్రజా వ్యతిరేక విధానాలు కొనసాగిస్తూ ఉన్నది. ఈ దేశాన్ని దాదాపు నాలుగు వేల సంవత్సరాల నాటి ముందుకు నెడతా ఉన్నది, వెనక్కి నెడతా ఉన్నది. ఈ దేశ అభివృద్ధిని ఇప్పటికైనా సిఏ చట్టం ఉపసంహరించుకోకపోతే గత ప్రభుత్వాలకు పట్టిన గతి నీకు కూడా పడుతుందని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము చెప్పదలుచుకున్నాం. ఈ సిఏ చట్టం అనేది ఈ దేశంలో ముస్లింలు లేకుండా చేయలేని వాళ్ళు చెప్తున్నారు. భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ముస్లింలు ప్రధాన పాత్ర, ఆ తర్వాత భారతదేశ అభివృద్ధిలో ముస్లింలు ప్రధాన పాత్ర. దీంట్లో మైనార్టీలు ఎక్కడ ఎంతో మంది ప్రాణాలు అర్పించారు. కాబట్టి ఇది చిన్న విషయం కాదు. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం ఇవన్నీ విన్నారు, సిఏ చట్టం రద్దు చేయకపోతే రద్దు చేసేంత వరకు భారత కమ్యూనిస్ట్ పార్టీ తన పోరాటం కొనసాగిందని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.